ఎండిఎంకి సంబంధించి రైస్ను రిసీవ్ చేసుకున్న తర్వాత ఆ రైస్ రిసిప్ట్ను IMS యాప్లో కన్ఫర్మ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా రైస్ రిసిప్ట్ని సబ్మిట్ చేసేటప్పుడు మొబైల్కి OTP వస్తుంది. అంటే అక్కడ హెడ్ మాస్టర్ గారికి OTP అనేది రావడం జరుగుతుంది. ఆ OTPని ఎంటర్ చేస్తేనే రైస్ రిసిప్ట్ అనేది సబ్మిట్ అవడం జరుగుతుంది. మనకి రీసెంట్గా ట్రాన్స్ఫర్స్ జరగటం మూలాన అక్కడ హెడ్ మాస్టర్ గారి యొక్క మొబైల్ నంబరు పాత హెడ్ మాస్టర్ గారిది ఉండటం మూలాన ఆ OTPని ఎంటర్ చేసేటప్పుడు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ హెచ్ఎం గారి యొక్క, అంటే ఇప్పుడు కొత్తగా పాఠశాలకు ఎవరైతే హెడ్ మాస్టర్గా వచ్చారో, ఎవరైతే హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నారో వారి యొక్క మొబైల్ నెంబర్ను ఏ విధంగా PM Poshan సైట్లో ఎడిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. PM Poshan సైట్లో ఎడిట్ చేస్తే ఈ మొబైల్ నెంబర్ కూడా IMS సైట్లో 100% అనేది అప్డేట్ అవడం జరుగుతుంది. అదేవిధంగా రైస్ రిసిప్ట్ను సబ్మిట్ చేసేటప్పుడు కూడా ఇదే మొబైల్ నెంబర్కి OTP అనేది రావటం జరుగుతుంది. కాబట్టి ఏ విధంగా ఇప్పుడు హెడ్ మాస్టర్ గారి యొక్క మొబైల్ నెంబర్ని కొత్త నెంబర్ను సబ్మిట్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం ఈ PM Poshan site open చేయడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన amaravatiteacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే PM Poshan login link అని చెప్పి ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు PM Poshan site అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం ఈ సైట్లోకి లాగిన్ అవడానికి ఇక్కడ లాగిన్ ఉంది కదా, ఈ లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది మన మండలానికి సంబంధించి ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. అంటే మనకు మనమే ఇక్కడ ఈ మొబైల్ నెంబర్ను ఎడిట్ చేసుకునే అవకాశం అయితే ప్రస్తుతం అయితే లేదు. కాబట్టి మీరు ఈ మొబైల్ నెంబర్ని మార్చుకోవాలనుకుంటే మీ యొక్క ఎంఈఓ ఆఫీస్ని సందర్శించండి. ఇక్కడ ఎంఈఓ ఆఫీస్ గారి యొక్క లాగిన్లో మాత్రమే ఇక్కడ హెచ్ఎం గారి యొక్క మొబైల్ నెంబర్కి ప్రస్తుతం అయితే ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. కాబట్టి ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ వద్ద ఈ PM Poshan సైట్కి సంబంధించి ఎంఈఓ ఆఫీస్ వారి యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్ ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ఈ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ అడ్మిన్ సర్వీసెస్ అని చెప్పి ఇక్కడ ఆప్షన్ ఉంటుందన్నమాట. ఈ అడ్మిన్ సర్వీసెస్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి అడ్మిన్ సర్వీసెస్ అనేవి ఇక్కడ మనకు ఓపెన్ అవుతాయి. దీంట్లో ఎడిట్ హెచ్ఎం మొబైల్ నంబర్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఇచ్చారనమాట. ఈ ఎడిట్ హెచ్ఎం మొబైల్ నంబర్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా క్లిక్ చేయగానే మనకి నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇక్కడ స్కూల్ నేమ్ ఉంది కదా, ఈ స్కూల్ నేమ్ వద్ద ఆ మండల పరిధిలో ఉన్న అన్ని పాఠశాలల పేర్లు ఇక్కడ మనకి డిస్ప్లే అవుతాయి. అంటే ఇక్కడ ఆ మండల పరిధిలో ఉన్న primary schools, UP schools, high schools, model schools, KGBV schools, ఇలా ఆ మండల పరిధిలో ఉన్న అన్ని రకాల పాఠశాలల పేర్లు కూడా ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇక్కడ ఏ పాఠశాల యొక్క హెడ్ మాస్టర్ గారి యొక్క మొబైల్ నెంబర్ అయితే మనం ఎడిట్ చేయాలనుకుంటున్నామో, అంటే కొత్తది అప్డేట్ చేయాలనుకుంటున్నామో ఆ పాఠశాలని సెలెక్ట్ చేసేసుకొని గో మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా గో మీద క్లిక్ చేయగానే ఇక్కడ హెడ్ మాస్టర్ గారి యొక్క మొబైల్ నెంబర్ అనేది ఆన్లైన్లో ఏమి ఉన్నది అనేది ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మనం ఈ మొబైల్ నెంబర్ని కొత్తది అప్డేట్ చేసేసి ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఈ మొబైల్ నెంబర్ అనేది 100% అప్డేట్ అవడం జరుగుతుంది. అదేవిధంగా IMS యాప్లో రైస్ రిసిప్ట్ సబ్మిట్ చేసేటప్పుడు కూడా OTP కూడా ఇక్కడ మనం అప్డేట్ చేసిన మొబైల్ నెంబర్కి OTP అనేది వెళ్ళటం జరుగుతుంది.
కాకపోతే ఇక్కడ ప్రస్తుతం అయితే హెడ్ మాస్టర్ గారి యొక్క పేరుకి ఎడిట్ లేదనమాట. అంటే ఇదివరకు ఏ పేరు అయితే ఉందో అదే పేరు మీకు IMMS యాప్లో కనిపిస్తుంది. మొబైల్ నెంబర్ మాత్రం 100% అప్డేట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఎవరైనా సరే రైస్ రిసిప్ట్ని సబ్మిట్ చేసేటప్పుడు OTP వద్ద ఇబ్బంది పడుతుంటే ఈ యొక్క ఎంఈ ఆఫీస్ వారి యొక్క లాగిన్లో ఈ విధంగా మొబైల్ నెంబర్ని కొత్తది అప్డేట్ చేయించుకోండి. అదేవిధంగా పాఠశాల లాగిన్లో కూడా ఇక్కడ మనకి మొబైల్ నెంబర్ అప్డేషన్ ఆప్షన్ ఇస్తే నెక్స్ట్ మరలా మీకు వీడియో రూపంలో తెలియచేయడం జరుగుతుంది.